రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా kalki సినిమా రికార్డులు సృష్టిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా kalki గురించే చర్చించుకుంటున్నారు. ఇక ఈ సినిమాలో చూపించిన పురాణ పాత్రలపై సోషల్ మీడియా వేదికగా జోరుగా చర్చ సాగుతోంది. కొందరు nag ashwin విజన్ని అభినందిస్తుంటే మరికొందరేమో భారతం గురించి ఏం తెలియకుండా nag ashwin kalki సినిమాను తెరకెక్కించాడని విమర్శిస్తున్నారు. అవన్నీ పక్కకు పెడితే హాలీవుడ్ను తలదన్నే రీతిలో తెర మీద విజువల్ వండర్గా kalkiను చూపించాడు దర్శకుడు nag ashwin. ఇక kalki కలెక్షన్స్ చూసి ఇండియన్ బాక్స్ ఆఫీస్ నివ్వెరపోతోంది. అతి తక్కువ ప్రమోషన్ కార్యక్రమాలతో రిలీజ్ అయిన ఈ చిత్రం భారీ స్థాయిలో వసూళ్లు సాధిస్తోంది. వారం రోజుల్లోనే ఏడు వందల కోట్లు కలెక్ట్ చేసి పాత రికార్డులను బద్దలు కొట్టింది. kalki భారీ విజయం సాధించిన నేపథ్యంలో దర్శకుడు nag ashwin Telugu మీడియాతో ముచ్చటించారు. ఈ సందర్భంగా kalki చిత్రం పార్ట్ టూ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ మీడియా సమావేశంలో రిపోర్టర్లు nag ashwinకు అనేక ప్రశ్నలు ఎదురయ్యాయి. వాటన్నిటికీ ఆయన చాలా ఓపికగా సమాధానాలిచ్చారు. ఈ క్రమంలో ఆయనకు ఒక షాకింగ్ ప్రశ్న ఎదురైంది. అదేంటంటే, ఒకవేళ ప్రియాంక దత్ను మీరు పెళ్లి చేసుకోకపోతే kalki సినిమా మీరు చేయగలిగేవారా అని ఒక మీడియా ప్రతినిధి ప్రశ్నించారు. అయితే దానికి nag ashwin అంతే ఆసక్తికరమైన సమాధానం ఇచ్చారు. ఈ ప్రశ్నకు నాగి బదులిస్తూ ప్రియాంకతో పెళ్లి జరగకపోయి ఉంటే బహుశా kalki సినిమాను చేయలేకపోయేవాడినేమోనని అన్నారు. ముందుగా ఈ విషయంలో తన కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. అంతేకాదు, తాను అల్లుడిని అయినా సరే వాళ్ళకి ఒక దర్శకుడు లాగానే పనిచేశాననే అర్థం వచ్చేలా nag ashwin సమాధానమిచ్చారు. వైజయంతి మూవీస్ బ్యానర్ ప్రారంభించి యాభై సంవత్సరాలు కావస్తున్న సమయంలో వచ్చిన సినిమా kalki. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన సినిమా. భారతీయ సినీ చరిత్రలోనే ఇది అత్యంత భారీ బడ్జెట్ సినిమా అని చెప్పుకొచ్చారు nag ashwin. అయినా సరే బడ్జెట్ విషయంలో ప్రియాంక, స్వప్న దత్తులు ఏమాత్రం రాజీ పడకుండా ఈ సినిమా నిర్మాణం విషయంలో ముందుకొచ్చారని, ఇప్పటికే పెట్టిన డబ్బులు వెనక్కి వచ్చేసేంత కలెక్షన్స్ రావడంతో చాలా కృతజ్ఞతతో ఉంటానని nag ashwin చెప్పుకొచ్చారు. ఇక అశ్విని దత్ కుమార్తె ప్రియాంక దత్ను nag ashwin ప్రేమించి వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. వీరిద్దరి కాంబినేషన్లో మూడు సినిమాలు వచ్చాయి. ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి, ఇప్పుడు kalki. ఇవన్నీ బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని నమోదు చేశాయి.